జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా తల్లిదండ్రులైనటువంటి విదేహానంద దూపాటి వెంకటేశ్వర సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా రామకోటమ్మ అమ్మగారికి జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారికి జై. సమస్త గురుమండలికి జై. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఆ మహానుభావుడైనటువంటి శ్రీ శ్రీ పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు రాజయోగ రత్నమాల అను మహత్తరమైనటువంటి గ్రంథాన్ని రచించి అందులో ఉన్నటువంటి ఈ యొక్క పద్యాలను అందరకు చక్కగా అర్థమయ్యే రీతిలోనే ఆ మహానీయుడు రాశాడు. కనుక వీటికి ఇంకా వేరేగా వ్యాఖ్యానం చెప్పక్కర్లేదని నేను అనుకుంటున్నాను. జీవ సృష్టి లయము చేయువాడెవడు, పోషకుండు వాడి పుడమికెల్లా, నరుడు కర్తననుట నగుబాటు కాదోకో, రాకపోక బాపు రాజయోగి. మిత విహార నిద్ర మిత భాషణంబును మితము తోడనెప్పుడు మొక్కవలెను, మితము దప్పేనేని మీదట దుఃఖంబు రాకపోక బాపు రాజయోగి. పరుల కష్టపెట్టి పంచభక్షాన్నముల్ తినుట కంటే నరుడు తేజమరల, కాయ కష్టపడుసు గంజి త్రాగుట మేలు, రాకపోక బాపు రాజయోగి.
64. కడుపులోనే శిశువు కప్పయురాతిలో బ్రతుకనెవడు బెట్టే పరగతిండి, అఖిల భూతకోటి కాదారమతడే రాకపోక బాపు రాజయోగి. దాన ధర్మములు గురించి మహానుభావుడు కొండమడుగుల వెంకటరెడ్డి నాయని గారు పద్యాల రూపంలో ఇలా చెప్పారు. ఇంచుకంతయున్న మీశ్వరార్పణ మనసు భక్తితోడబెట్ట బాపుడు మెచ్చి సకల సంపదలను సమకూర్చు నిక్కంబు రాకపోక బాపు రాజయోగి. ఇచ్చువాడు భువిని వీశ్వరుండన జల్లు పుచ్చుకొనిన వాడు భువిని జీవి ఇచ్చి పుచ్చుకొనగా ఇరువురు కర్తలా రాకపోక బాపు రాజయోగి. 67. దిక్కులేని వారు దీనులై చేజాచి ఆర్తితోడ బిచ్చమడిగినేని యున్న దానిలోనే ఉచితంబు పెట్టుట రాకపోక బాపు రాజయోగి. బాస కులము మతము దేశంబు లేవైనా మదిని లెక్కగొనక మనుజుడెప్పుడు బీదవారిగాంచి నాదరించుట మేలు రాకపోక బాపు రాజయోగి. అతిథి సాధు గురువు లభ్యాగతులగాంచి చిత్తమరల వారి సేవ చేసి అన్న వస్త్రములీడి నాదరించుట మేలు రాకపోక బాపు రాజయోగి. 70. తాను చేసినట్టి ధర్మంబు గొప్పగా చెప్పుకొనుచు జనుల మెప్పు కొరకు మెప్పు కొరకు జేయ మెచ్చునా పరమాత్మ రాకపోక బాపు రాజయోగి. దైవ కార్యములకు తగు రీతి ధర్మంబు చేయుబూను కొనుట చెల్లుగాని చెడుగు పనుల కటుల చేయుట దోషంబు రాకపోక బాపు రాజయోగి. పాత్ర నెరుగు నీవి ఫలమెక్కువందురు అట్టి పాత్రులెవరు నరయబుదులే పాత్ర లేని దాన ఫలమతి స్వల్పంబు రాకపోక బాపు రాజయోగి.
జై సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.